Tollywood star choreographer Jani master ఇటీవల వివాదాల్లో నిలిచి జైలుకు వెళ్లొచ్చిన విషయం తెలిసిందే. ఆయన అసిస్టెంట్ లైంగిక వేధింపుల కేసు పెట్టడంతో పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేశారు. తర్వాత నెల వరకు జైల్లో ఉన్న jani master బెయిల్పై రిలీజ్ అయ్యారు. ఈ కేసు ఎన్నో మలుపులు తిరిగిన తర్వాత జానీ మాస్టర్కు బెయిల్ మంజూరైంది. తనేంటో నిరూపించుకుంటానని, తన నిర్దోషిత్వాన్ని బయట పెడతానని jani master బయటకు వచ్చిన తర్వాత పలు ఇంటర్వ్యూల్లో చెబుతున్నారు. తాజాగా జానీపై లైంగిక వేధింపుల కేసు పెట్టిన ఆయన అసిస్టెంట్ శ్రేష్ఠ ఓ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో తనపై వస్తున్న ఆరోపణలపై సంచలన వ్యాఖ్యలు చేసింది. తాను తప్పు చేయలేదు కనుక మాస్క్ వేసుకుని ఇంటర్వ్యూ ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. ఒక అమ్మాయిని నిందితురాలిగా ఎందుకు చూస్తారు, ఒక ఫైటర్గా ఎందుకు చూడరు అంటూ ప్రశ్నించారు. తన జీవితంలో అత్యున్నత స్థానానికి వెళ్లాలని ఆశపడుతున్నానని, తనలా ఏ అమ్మాయి బాధపడకూడదు, ఇబ్బందులు పడకూడదని నేను ఇలా ముందుకొచ్చానని శ్రేష్ఠ వెల్లడించారు. సమాజం ఏదో అంటుంది, ఫ్యామిలీ ఏదో అంటుందని ఆలోచించకుండా ధైర్యంగా ముందుకు రావాలని సూచించారు. jani master తన విషయంలో చాలా పెద్ద తప్పు చేశారు, అందుకే నేను ఆయనపై కేసు పెట్టాను. అంతేకాని ఇందులో వేరే ఉద్దేశాలు ఏమీ లేదు, వేరే వాళ్లు ఎవరూ లేరని శ్రేష్ఠ అన్నారు. నా విషయంలో ఎన్నో జరిగాయి, నాదే తప్పంటూ ఆరోపణలు వినిపించాయి. నేను డబ్బు కోసమే ఇదంతా చేశానని, హనీ ట్రాప్ చేస్తానని చాలామంది అన్నారు. నేను అన్నీ చూస్తూనే ఉన్నానన్నారు. 4 ఏళ్లుగా వేధింపులు ఎదుర్కొంటే ఇప్పుడెందుకు కేసు పెట్టారని అడుగుతున్నారు. కానీ ఒక అమ్మాయి ఈ విషయం బయటకు చెప్పాలంటే ఎంత ధైర్యం ఉండాలి. నాకు అప్పుడు ధైర్యం సరిపోలేదు, కానీ పదే పదే వేధింపులు జరుగుతుంటే తప్పనిసరి పరిస్థితుల్లో కేసు పెట్టాల్సి వచ్చిందన్నారు. బ్లాక్మెయిల్ చేశా, డ్రగ్స్ తీసుకున్నా అంటూ ఆరోపణలు చేస్తున్నారు. 16 ఏళ్ల వయసులో నేను హనీ ట్రాప్ చేయాలా లేకపోతే అతన్ని ఎలా లోబర్చుకోవాలనే ఆలోచనలు వస్తాయా, అది మీరు చెప్పండి అని యాంకర్ను శ్రేష్ఠ ప్రశ్నించింది. ఈ కేసు కోర్టులో ఉంది, అందుకే చాలా విషయాలు చెప్పలేను. అమ్మాయిలను తప్పు చేసిన వారిగా చూడొద్దు అని సమాజానికి చెప్పడానికి మాత్రమే ఇంటర్వ్యూకి వచ్చానన్నారు. తన పెళ్లి గురించి అడగ్గా ఇలాంటి అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని చాలామంది అంటున్నారు. నా ధైర్యాన్ని మెచ్చి నా భార్య ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ ఎవరైనా నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారు, అలాంటి వ్యక్తిని నేను పెళ్లి చేసుకుంటానని తెలిపారు. ప్రస్తుతం పెళ్లి అని ఆలోచన లేదని తెలిపారు. అలాగే jani master అరెస్టు వెనుక కుట్ర జరిగిందని, ఆ కుట్రలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఉన్నారంటూ సోషల్ మీడియాలో విమర్శలు వినిపించాయి. ఆ ప్రచారంపై శ్రేష్ఠ స్పందించారు. ఈ కేసులో ఎలాంటి కుట్ర లేదని, అసలు బన్నీకి ఈ ఘటనతో ఎలాంటి సంబంధం లేదన్నారు. పుష్ప 2లో ఒక పాటకు కొరియోగ్రాఫర్గా సుకుమార్ అవకాశం ఇచ్చారని, మరో 2 సినిమాలకు కూడా కొరియోగ్రాఫర్గా సొంతం చేశానన్నారు. తాను జానీ మాస్టర్పై కక్షతో కేసు పెట్టలేదని, తన ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినందుకే ధైర్యంగా బయటకు వచ్చానన్నారు. ఓ అమ్మాయిని శారీరకంగా, మానసికంగా వాడుకొని తన స్థానంలో మరో అమ్మాయిని పెట్టుకుంటే ఓకేనా అని ప్రశ్నించారు. అలాగే jani master నేషనల్ అవార్డు రద్దుతో తనకు ఎలాంటి సంబంధం లేదని ఆమె స్పష్టం చేశారు. తాను పెట్టిన కేసును రిటర్న్ తీసుకోవాలని తనకు పెద్ద మొత్తంలో డబ్బు ఆఫర్ చేశారని తెలిపారు. కానీ ఆ ఆఫర్ను తాను తిరస్కరించానన్నారు. తాను ఎవరికీ భయపడే టైప్ కాదని తెలిపారు. లైంగిక వేధింపుల కేసు విషయంలో తన కుటుంబమే తనకు అండగా నిలిచిందని శ్రేష్ఠ పేర్కొన్నారు. ప్రస్తుతం ఆమె ఇంటర్వ్యూ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీనిపై jani master ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.